Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేను కూడా అయితే చాలా బాగున్నాం మేము కూడా. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు. సో నేను మా ఆయన మాటకి Hurt అయ్యి ఈరోజు అయితే నేను ఇది తెప్పించాను. అది ఏంటి అంటే స్లైడ్. సో మొన్న మీకు ఆల్రెడీ షార్ట్లో ఒకటి చిన్నది జిరాఫీ స్లైడ్ చూసుంటారు కదా, జున్ను కోసం తెప్పించానని చెప్పి. ఆ స్లైడ్ అయితే చూడగానే మా వారేమన్నారంటే, తెప్పించేదేదో చిన్నది ఎందుకు తెప్పించావు, కొంచెం వీడు పెద్ద అవుతున్నాడు కదా, ఇంకొంచెం ఇయర్స్ ఎక్కువ ఉండేట్టు తెప్పించపోయావా, బుక్ చేసేదేదో పెద్దదే బుక్ చేయొచ్చు కదా అని చెప్పి అన్నారు. సో ఎందుకులే అని చెప్పి నేను కొంచెం ఫీల్ అయ్యి మళ్ళీ కొంచెం పెద్ద ఐటమ్ అయితే తెప్పించాను. సేమ్ అది అంటే ఆ స్లైడే ఇంకా పెద్దది తెప్పించాను. ఇంకా మ్యాక్సిమం లెవెల్ ఇదే, ఇంక ఇదే ఉంటుంది మ్యాక్సిమం. సో ఇంకా హైట్ అయితే ఏముండవు, ఇంకా హైట్ కావాలంటే ఇక స్కూల్స్కి పార్కులకి వెళ్ళాలి. సో ఇదే మ్యాక్సిమం ఇంట్లో పెట్టేది. సో నేను ఇంకా నెక్స్ట్ ఈ పెద్ద స్లైడ్ అయితే తెప్పించాను జున్ను కోసం. అండ్ ఇంకా అది రిటర్న్ ఇచ్చేసి ఇది తెప్పించా. సో ఇది నాకు చూడగానే చూడండి, ఇది చాలా పెద్ద బాక్స్ అయితే వచ్చింది. ఇంత పెద్ద బాక్స్ చూసాక ఓపెన్ చేసి చిన్న షార్ట్లో పెట్టడం అయితే కుదరదు అనిపించింది. సో వీడియో తీద్దాం ఏకంగా అని చెప్పి వీడియో చేస్తున్నా. ఓకే తీద్దాం. ఇది వచ్చిన కాడి నుంచి జున్ను అసలు ఆగట్లేదు, ఇప్పుడే కొరియర్ వచ్చింది. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో ఓపెన్ చేసి ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీకు కూడా అయితే చూపించేస్తా. సో జున్ను చూపిద్దామా, నువ్వు కూడా రెడీనా చూపిటాకి?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
దా కమ్. ఇదైతే కలర్ వచ్చి మొన్న మనకి ఎల్లో అండ్ పర్పుల్ వచ్చింది కదా, ఇప్పుడు ఇది రెడ్ అండ్ బ్లూ అండి. సో ఇందులో ఈ కలరే ఇచ్చారు మనకి. బాబోయ్ చాలా పెద్ద స్లైడ్, అమ్మో ఏంట్రా ఎంత ఉంది, అమ్మో. ఇది ఎలా ఉందంటే ప్లే స్కూల్స్లో ఉంటాయి కదా పిల్లలకి, అంత పెద్దగా ఉంది. నాకు ఫోన్లో చూస్తే కొంచెం ఇక్కడ వరకే అనిపించింది, బట్ ఇంత పెద్దగా వచ్చింది అనుకోలే. పర్లా, not bad. చూద్దాం ఫిట్ చేశాక ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం. ముందు ఇవన్నీ అయితే ఓపెన్ చేసి పెట్టేస్తా. ఏయ్ జున్ను చూడి లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. వావ్, బాల్ కూడా ఇచ్చారా అంటే ఓకే. యాక్చువల్గా దీనికి స్లైడ్ విత్ ఇది ఏంటిదంటే ఇదిగోండి, సీనియర్ స్లైడ్ అనమాట దీని పేరు. అండ్ ఇదిగోండి ఇదైతే ఇలా ఉంటుంది ఫోటో. దీనికి సైడ్ బాస్కెట్ బాల్ వేసుకునేది కూడా వచ్చింది. 2 in 1 ఉంటుంది అని చెప్పి నేనే అలా తెప్పించా, అందుకని బాల్ ఇచ్చినట్టున్నారు. ఇదిగోండి బాల్ కూడా అయితే వాళ్ళే ఇచ్చారు.
ఇది ఫస్ట్, ఇది లాస్ట్ పెడదాం, ఇది ఓకేనా? ఇదే స్లైడ్. సో ఇది లాస్ట్ పెడదాం. ఇవన్నీ వచ్చినాయి ప్యాకేజింగ్లో అయితే. సో వీటన్నిటిని సెట్ చేద్దాం. ఎలా వస్తుందో ఏంటో నాకు కూడా అయితే ఐడియా లేదు, ఎలా సెట్ చేయాలంటే నాకు కూడా ఐడియా లేదు. సో చూద్దాం, ఎందుకంటే ఆల్రెడీ మనం ఒకటి జిరాఫీ స్లైడ్ పెట్టాం కదా, దానిలాగే సెట్ చేయాలనుకుంటా. అమ్మా కూర్చో, దా కూర్చో, కమ్. మైకా? మైక్ వాడికి కావాలంట. అవసరంలా నీకు, కూర్చో, నువ్వు కూర్చో, నీకు పెడతా, ఇంకో మైక్ పెడతా, కూర్చో కూర్చో. నీకు ఇది కావాలా వద్దా? మరి కూర్చో.
Nice to meet you.
ఇగో ఇప్పుడు ఇదేమో ఇది బాస్కెట్ బాల్ అని చెప్పా కదా, అది ఇది. సో ఇది లాస్ట్లో ఫిట్ చేద్దాము. బాల్ ఏందానా? బాల్ ఏది? బాల్ ఇచ్చారు తీసుకురా పో, బాల్ తీసుకురా. ఎస్ బాలే. అమ్మా ఏంట్రా ఎంతెంత ఉన్నాయి, ఇప్పుడు మనం ఇంట్లోనైనా పెట్టుకునేది. ఇవన్నీ చూస్తుంటే ప్లే స్కూల్ పెట్టేస్తామేమో అనిపిస్తుంది నాకు, ఏమంటావు అసలు?
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
ఇది నేను అమెజాన్లో బుక్ చేశాను. సో అది కూడా నేను అమెజాన్లోనే బుక్ చేశాను, మళ్ళీ ఇది కూడా అమెజాన్లోనే బుక్ చేశాను. సో ఈ లింక్స్ అన్నీ కూడా మీకు నేను తర్వాత డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మనము ఈ ప్యాకింగ్ అంతా కూడా వెయిట్, లాస్ట్లో ఈ ప్యాకింగ్ అంతా కూడా జాగ్రత్తగా తీసుకుందాం, ఎందుకంటే మళ్ళీ మనకి డ్యామేజ్ వచ్చినా ఏదైనా బోల్ట్ ఫిట్ అవ్వకపోయినా కూడా మనం రీప్లేస్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇలా జాగ్రత్తగా పెట్టినాను పక్కన. అమ్మో గోళం పడలేకపోతున్నా బాబోయ్. మొన్న అసలు జున్ను హాయిగా ఉన్నాడు, ఇప్పుడు ఏంటో ఇసుకిస్తున్నాడు. ఇదిగోండి ఇలాగా ఫిట్ చేసుకుంటా కూడా మనకైతే ఇలాగా పేపర్ ఇలాంటివి ఇచ్చారు. సో ఇది చూసి మనమైతే ఫిట్ చేసుకోవచ్చు, ఎలాగా ఏంటి అనేది తెలియని వాళ్ళకి. సో దీని ప్రకారంగా అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఫిట్ చేసేస్తాను. అండ్ పేపర్ కూడా పారేయకూడదు నాన్న, అమ్మో మళ్ళీ ఇవ్వాలి. ఇదిగోండి ఫిట్ చేశాక మొత్తం ప్రోడక్ట్ అయితే ఫైనల్గా ఇలా ఉంటుందంట. సో చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఇదిగోండి కవర్లో నుంచి అయితే ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తాను. సో ఇవన్నీ ఫిట్ చేద్దాం. చూడండి ఒకసారి ఏమేమి వచ్చినాయి ఏంటి ఇలా చూడండి. ఇది ఎట్ సైడ్ చూసుకోవాలి ఫస్ట్. ఇట్రా సర్రా, ఏడో బాగరా, ఇట్రా ట్రా, కళ్ళు తుడుచుకో, ట్రా కళ్ళు తుడు. నీకే కదా నాకు కాదు. ఆయన దూకుతాడు ఇప్పుడు, అదంత ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీ నాన్న దూకేంత ఉంది, అయినా మేము దూకం కదా. నువ్వే దూకుతావు, ఆగు పెట్టేదాకా నుంచి చెప్తా. నువ్వు నాకు ఇవి ఇవ్వు చాలు, సరేనా? ఇది ఇవ్వు. ఓకే, ఇదిగోండి ఇది మన ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఎట్లా ఉందో చూసుకోవాలి first of all. Two sides అయితే ఒకలాగే ఉంది కాబట్టి ఇప్పుడు ఇవి పెడదాం. ఇవి ఏంటంటే పిల్లలు ఎక్కుతారు కదా మెట్లు అవి. సో ఇందులో ఉన్న ప్రకారం అయితే ఇట్లా పెట్టేసుకోవాలి అన్నీ కూడా. ఓకే ఓకే గుడ్. ఓకే, ఇంతవరకు మెట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇది సెకండ్, ఇది వచ్చి ఇక్కడ, ఎస్ ఇది వచ్చి ఇక్కడ అనమాట. ఇంతే. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి ఉన్నాను ఇక్కడ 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 పెట్టు. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఉండి ఇది పెట్టేద్దాం. ఇప్పుడు సెకండ్ది ఉంది కదా, ఇదైతే ఇలా పెట్టేస్తున్నా. ఓకే, ఇదిగోండి ఇలా ఇలా పెట్టాలి. సో ఇప్పుడు వీటికి ఇలా పెట్టా కదా, వాళ్ళు పేపర్లో చూపించినట్టుగా నేనైతే ఇలా సెట్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఈ బోల్ట్స్ ఇచ్చారు కదా, సో ఈ బోల్ట్స్ అయితే ఫిట్ చేసుకుందాం. పెడదాం. ఇదంతా ఫిట్ చేసా. ఇగో ఇది పట్టుకో, నీకేదో పని చెప్పకపోతే ఇసుకిస్తావు కానీ. ఇలా ఇక ఇదైతే ఇలా నుంచో పెట్టాను, అలాగా పెడితే సెట్ చేయడం కుదరట్లేదు. సో ఇలా పెట్టేసి ఇప్పుడు బోల్ట్స్ పెడుతున్నా. IT నాన్న ఇటీ తీసుకురా, అవి కూడా తీసుకురా.
ఒక సైడ్ అయితే ఇలా ఫిట్ చేస్తాను అండ్ సెకండ్ సైడ్ కూడా అయితే ఈ బోట్లు బిగించేద్దాం. అయిపోయింది. సో ఇది ఎక్స్ట్రా ఇచ్చినట్టున్నారు ఇది కదా, ఇంకోటి ఉందా? ఎక్కడుంది? ఓకే దీందా? అయితే నేను చూడాలి. వెయిట్ వెయిట్ ఆగు. ఓకే బాస్కెట్ ఇది ఇంకోటి మిగిలింది. సో ఇది బాస్కెట్ బాల్ ఫిట్ చేసేది అండ్ ఇది ఫైనల్లో చేద్దాం. అమ్మో వీడిదంటే చాలా ఎంత పని చేస్తున్నాడో మా అబ్బాయి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
పెద్ద అయ్యాక పనులు చేయమంటే చేస్తావా జున్ను? అప్పుడు చేయరు. ఇది ఎలా ఫిట్ చేయాలి? ఇంకా ఫైనల్లీ స్లైడ్ అయితే ఫిట్ చేద్దాం. ఉండు, ఇంకా ఫైనల్ అయిపోయింది లేదు, ఒకసారి పేపర్లో చూసుకుందాం. ఓకే అండి, ఇది ఇక్కడ ఫిట్ చేస్తాం కదా. మనం కావాలి అంటే ఇది ఇంకొకటి కూడా ఉంటుంది ఆప్షన్ అయితే. ఇది 2 in 1 లా తెప్పించాను కదా. ఫైనల్ ఎలా ఉందో చూడండి. అండి ఫైనల్గా అయితే ఇంకా నేను ఫిట్ చేస్తాను. సింపుల్గానే అయితే చూపించేద్దాం, కాకపోతే బట్ చూపించేద్దాం అనుకున్నా, షార్ట్లో అంటే సరిపోదని సో వీడియో చేసాము. అండ్ ఇదిగోండి ఇలా ఫిట్ చేసాక ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ బ్యాక్ సైడ్ అయితే ఈ వీడైతే అసలు ఆగట్లా, ఫిట్ చేసిన కాడి నుంచి ఆడుతూనే ఉన్నాడు. అంత బాగా నచ్చింది జున్నుకి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నుంచి స్లైడ్ పెట్టాను. సో ఇప్పుడు మీకు ఇక్కడ పైనుంచి కూడా స్లైడ్ పెట్టి చూపిస్తా. 2 in 1 అన్నా కదా, అంటే ఏంటంటే ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు స్లైడ్ అండ్ ఇంకొంచెం పైనుంచి కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో అది కూడా మీకు చూపిద్దామని చెప్పి ఇప్పుడు ఓపెన్ తీసాను.
4 స్టెప్స్ వచ్చినాయండి దీనికి. ఇదివరకు జిరాఫీ స్లైడర్ ఉంది కదా, దానికైతే 2 స్టెప్సే వచ్చినాయి. అండ్ ఇది పెద్దది కాబట్టి 4 స్టెప్స్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు నేనైతే ఇందాక ఇక్కడి నుంచి పెట్టాను, ఇది తిప్పి చూపిస్తాను మీకు. సో ఇందాక నేనైతే ఈ రాడ్ వచ్చి ఇక్కడ నుంచి పెట్టాను స్లైడ్. సో ఇప్పుడు పైకి పెట్టాను అనమాట, ఇంకా కొంచెం పైకి. ఇప్పుడు అదైతే పెట్టేద్దాం. ఇది కూడా పెడదామా? ఇది కూడా పెట్టేద్దాం. వీటికి కూడా ఇలా నెట్ ఇచ్చాడు. సో ఇది కూడా అయితే ఇదిగోండి ఇలా ఫిట్ చేసుకోవాలి బాస్కెట్ బాల్కి కూడా మనం. సో బాస్కెట్ బాల్ నెట్ కూడా అయితే రెడీ అయిపోయింది. అండ్ దీన్ని కూడా ఇలా అయితే ఇక్కడ సైడ్ అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ మనకి ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ ఇలా పెట్టి దీన్ని కూడా అయితే ఇలా ఫిట్ చేసేసుకోవాలి. అండ్ ఈ బాల్ కూడా ఇచ్చారు వాళ్ళే ఫ్రీగా. సో ఇదిగోండి. సో ఇదిగోండి, ఇంకా జున్ను అయితే అస్సలు ఆగట్లేదు, దాన్ని నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నాడు అనమాట నాన్ స్టాప్గా దాంతో. సో నాకు కూడా అయితే ఫైనల్లీ హ్యాపీగా ఉంది, వాడి హ్యాపీనే కదా మాకు కూడా హ్యాపీ. సో ఇంకా నాకైతే ఇది బాగా నచ్చింది. అండ్ అది కూడా బాగుంది, బట్ ఏంటంటే చిన్నది కొంచెం, మీకు ఆల్రెడీ చూస్తే అర్థమవుతుంది కదా. సో ఇదేంటంటే నా 4 స్టెప్స్ వచ్చినాయి, అదేమో 2 స్టెప్సే ఉంటాయి ఓన్లీ, డబల్ అనమాట, దానికి డబల్ ఉంటుంది ఇది. సో హైట్ కూడా అయితే బాగానే ఎక్కువ ఇచ్చారు, చాలా లెంత్ కూడా ఉంది. అండ్ ఈ బాస్కెట్ బాల్ కూడా వచ్చింది. సో గేమ్ లాగా ఆడుకోవచ్చు, ప్లస్ ఇది కూడా ప్లేయింగ్ ఆడుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇంకా మీకు కూడా ఈ జంబో సూపర్ స్లైడర్ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇంకా ఇదండి మా వీడియో. ఇంకా జున్ను అయితే బాగా నచ్చింది, స్లైడర్ అయితే అసలు వదిలిపెట్టట్లేదు. అండ్ ఇంకా వాడైతే అలాగా ఆడుతూనే ఉంటాడు. నేను ఇంకా ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే కుదరట్లేదండి ఇదివరకులాగా. అండ్ మీరైతే ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా అమెజాన్లో సెర్చ్ చేయండి. And so please do like, share and subscribe my channel. Bye.